హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దురదృష్టవశాత్తు ఎవరైనా ఉద్యోగి మరణిస్తే అలాంటి సందర్భాలలో ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మరణించిన సభ్యుల కుటుంబానికి ఉపశమనం కలిగించేలాగా ప్రకటన చేసింది. ఈ మార్పుకు సంబంధించి EPFO గురువారం కొత్త సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం ఇకపై మరణించిన చందాదారుడి ఖాతాలోని PF మొత్తం నేరుగా అతడి మైనర్ పిల్లల ఖాతాల్లోకి జమ అవుతుంది. కొత్త EPF circular ప్రకారం PF మొత్తాన్ని ఇకపై ఆ చనిపోయిన ఉద్యోగి యొక్క మైనర్ పిల్లల ఖాతాల్లోకి నేరుగా బదిలీ చేస్తారు. దీనికి ఇకపై గతంలో మాదిరిగా కోర్టు నుంచి గార్డియన్షిప్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఒక EPF సభ్యుడు మరణిస్తే వారి కుటుంబం PF pension లేదా బీమా మొత్తాలు పొందడానికి నెలల తరబడి ప్రాసెస్ సాగేది. ఇది ఆర్థికంగా ఆ కుటుంబాలకు భారమవుతుందని భావించిన కేంద్రం తాజాగా ఈ నిర్ణయాన్ని తీసుకుంది. క్లెయిమ్ మొత్తం సజావుగా విడుదలయ్యేలా చూసుకోవడానికి EPFO సభ్యుని ప్రతి బిడ్డ పేరు మీద ప్రత్యేక బ్యాంకు ఖాతాను తెరవాల్సి ఉంటుంది. PF బీమా మొత్తం నేరుగా ఆ ఖాతాలో జమ చేయబడుతుంది. క్లెయిమ్ మొత్తం జమ అయిన తర్వాత దానిని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉపసంహరించుకోవచ్చు. EPFO ఒక నిర్దిష్ట EPF form 20ని ఉపయోగిస్తుంది. ఇది మరణించిన సభ్యుని PF ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి ఉద్దేశించబడింది. ఈ ఫామును మరణించిన సభ్యుని నామినీ, చట్టపరమైన వారసుడు లేదా సంరక్షకుడు పూరించవచ్చు. ఇది PF ఖాతా నుండి తుది క్లెయిమ్ చేయడానికి ఉపయోగపడుతుంది.